అమ్మ, మీకు ముందుగా విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ కూడానమ్మా, ప్రేక్షకులకి, మీకు, మీ సిబ్బందికి, ఎక్కడెక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో, సనాతన ధర్మాన్ని అనుష్ఠించేటటువంటి భారతీయ ధర్మం మీద అభిమానం గలవారు ఉన్నారో వారందరికీ కూడా ధర్మ విజయానికి సంకేతమైన విజయదశమి శుభాకాంక్షలు.
వాళ్ళందరికీ శుభాకాంక్షలు. అమ్మవారి అవతారంలో దశమి నాడు రాజరాజేశ్వరిగా మనందరికీ చాలా హాయిగా, చల్లగా, చాలా సంతోషంగా కనిపించే అమ్మవారి అవతారం యొక్క విశిష్టత చెప్పండి. ఇక పండుగని ఏ విధంగా జరుపుకోవాలి మనం చెప్పండి.
విజయదశమి దాని పేరే. అంటే 9 రోజులు యుద్ధం చేసి రాక్షస సంహారం చేసిన తర్వాత 10వ నాడు ఆ విజయాన్ని మనం చక్కగా వేడుక జరుపుకునేటటువంటి రోజుగా విజయదశమి గురించి చెప్తారు. అమ్మవారు రాక్షస సంహారం అయిపోయింది, ఉగ్రరూపాలన్నీ చాలించింది, సింహాసనం మీద కూర్చుని లోకాలన్నింటినీ పాలిస్తూ ఉంది. అందుకే ఆవిడ రూపాన్ని చూసి వశిన్యాది వాగ్దేవతలు చక్కగా ప్రార్థిస్తారు, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని. అమ్మా, లోకానికి ఏమన్నా కానీ నువ్వు మాకు అమ్మవి, మహారాజ్ఞి, గొప్ప రాణివి నువ్వు, సింహాసనం మీద కూర్చున్నటువంటి దానివి అని. అటువంటిది రాజరాజ ఈశ్వరి. రాజు అంటే కొంచెం రాజ్యాన్ని పరిపాలించేవాడు, రాజరాజు అంటే చాలా పెద్ద రాజ్యాన్ని పరిపాలించేవాడు, రాజరాజులకు అధిపతి అమ్మవారు కనుక రాజరాజేశ్వరి.
అమ్మవారు.
14 లోకాల్లోనూ ఎవరెవరు ఏ ఏ రాజ్యాల్ని పరిపాలిస్తుంటే వాళ్ళందరి మీద ఆధిపత్యం కలిగినటువంటి తల్లి రాజరాజేశ్వరి. ఈవిడ సింహాసనం మీద కూర్చునుంది. సింహాసనం అంటే సింహం మీద కూర్చుందా? కాదు కదా, ఒక ఆసనం మీదే కూర్చుంది. దాన్ని సింహాసనం అని ఎందుకంటారు అంటే హృదయం అనేటటువంటిది ఇక్కడ ఉండేది అనాహత చక్రం. ఈ అనాహత చక్రం రాశి సింహరాశి. ఆ సింహరాశి మీద అమ్మవారు కూర్చునుంది. అది హృదయంలో ఉంది అంటే అర్థం ఏమిటి? ఇటు అధికారం ఉంది, అటు ప్రేమ కూడా ఉంది. ప్రేమతో అధికారం చెలాయించేటటువంటిది అమ్మ మాత్రమే. కోపంతోనూ కఠినంగా కాక చాలా ప్రేమగా తన అధికారాన్ని చెలాయించేటటువంటి తల్లి రాజరాజేశ్వరి సింహాసనం మీద కూర్చునింది. అటువంటి తల్లి చక్కగా అన్ని రకాలైనటువంటి మనకి లలితా రహస్యనామ సహస్రంలో చెప్పినట్టుగా అన్ని రకాలైనటువంటి 4 చేతులతో రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారం కుతోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక అని అన్నిటినీ ధరించి దానితో పాటుగా చెరుకు గడని కూడా ధరించి ఉంటుంది. చెరుకు గడని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లా. మనోరూప ఇక్షుకోదండ, మనస్సు అనే రూపంతో ఉన్నటువంటి ఇక్షుకోదండాన్ని ధరించింది. అది మనం గుర్తుపడతామో లేదని పక్కన ఒక ఇది కూడా పెడతారు. ఇది చెరుకు గడ కూడా పెట్టి ఉంచుతారు. పరమ సాత్వికంగా అందరినీ అనుగ్రహించేటటువంటి రూపంలో కనపడేటటువంటి అమ్మవారు రాజరాజేశ్వరి. నిజంగానే ఈ లలితా రహస్యనామ సహస్ర పారాయణలు అవి అవడానికి ప్రారంభం కావడానికన్నా ముందు మనకి రాజరాజేశ్వరి రూపంగానే అమ్మవారిని మనం చూసుకోవడం ఉంది. రాజరాజేశ్వరి పరాభట్టారిక అంటారు. అంటే అంతకన్నా పైన ఉన్నటువంటి అధికారి మరొక్కళ్ళు లేరు అని చెప్పడానికి పరాభట్టారిక అనేటటువంటి మాటని మనం ఉపయోగించడం జరుగుతుంది. ఈ వేడుకల్లో విజయదశమి అని వాళ్ళ ఎందుకంటారంటే, ఈనాడు విజయ అనబడేటటువంటి ఒక ముహూర్తం వస్తుంది, ఒక నక్షత్రం కూడా కనపడుతుందట. అది అంటే విజయానికి సంకేతం.
సంకేతంగా
దుష్ట రాక్షస సంహారం జరిగి అధర్మం మీద ధర్మం జయించినటువంటి దానికి సంకేతం ఇది. ఈనాడు చేసే పని ఏమిటంటే పల్లెటూళ్ళల్లో దేవుడు ఊరేగింపుగా వస్తాడు. అంటే ఇన్ని రోజులు గుడికి వెళ్ళగలిగిన వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. ఏదో ఒంట్లో బాగుండని వాళ్ళు, మంచం మించి లేవలేని వాళ్ళు, బాలెంతలు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా దర్శనం ఇవ్వడానికి ఆ ఊరేగింపు ఇస్తారు, ఊరేగింపు చేస్తారండి. ఊరు ఎరిగింపే ఊరేగింపు.
అవును.
అది చేస్తూ దానికన్నా ముందుగా చేసే పని ఏమిటంటే ఊరి చివర ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి కొట్టి తెస్తారు.
అవునమ్మా, నేను అడుగుదాం అనుకుంటాను, అసలు జమ్మి వృక్షము అంతటి ప్రాచుర్యం పొందటానికి కేవలం పాండవులు అక్కడ ఆయుధాలు పెట్టడం వల్లేనా, లేదా దాని వెనకాల కూడా ఏదైనా వృత్తాంతం ఉందా?
చాలా జమ్మి అగ్నితత్వాత్మకమైనటువంటి చెట్టు. అది ఎడారుల్లోనూ ఇసుక నేలల్లోనూ నీళ్లు లేని చోట చాలా బాగా కూడా పెరగగలదు.
ఓహో,
మీకు రాజస్థాన్ ప్రాంతం అంతా కూడా జమ్మి చెట్లు కనపడుతూ ఉంటాయి.
అవునా?
అక్కడ నీళ్లు ఉండవు కదా, అలా బాగానే ఉంటాయి.
అవునవును, ఎడారి ప్రాంతం కదా.
అది బాగా ఉంటాయి, గుబురుగా కూడా ఉంటాయి. పైగా దాని గురించి చెప్పే అగ్ని తత్వం లోపల ఉంది అది. లేకపోతే గాండీవాన్ని ఎట్లా భరిస్తుందమ్మా? గాండీవం అగ్నిదేవుడు ఇచ్చినటువంటి ఆయుధం కదా.
అవును.
అగ్ని దాంట్లో ఉన్న దాన్ని మామూలు చెట్లు ఎక్కడ భరిస్తాయి? అందుకే దాన్ని చెప్తారు, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శమీ వృక్షం పాపాలు పోగొడుతుంది, శత్రు వినాశనం, శత్రువులను నశింపజేస్తుంది. శత్రువులు కనుక వచ్చినట్టయితే తప్పుదారి చూపిస్తుంది అది. ఇప్పుడు శత్రువులు, మన శత్రువులు ఎవరన్నా వచ్చారనుకో, దారి చూపిస్తుందట. మనం ఎక్కడుంటే
<laughs>
దారి మళ్ళిస్తుందట శత్రువులని. సరే, అర్జునుడి ధనుసుని ధరించింది.
అవును.
రామస్య ప్రియదర్శిని, రాముడికి సీతాదేవి ఎక్కడ ఉందో దారి చూపించిందట.
అక్కడి నుంచే ఆయనకి సీత జాడ తెలుసుకోవడం జరిగింది అని.
తెలుసుకో.
అటువంటి విజయానికి సంకేతమై అటు రాముడేమో త్రేతాయుగానికి సంబంధించిన కథ, అర్జునుడేమో ద్వాపర యుగానికి సంబంధించింది.
ద్వాపర యుగానికి
ఇలా ప్రధానమైనటువంటి ఘట్టాల్లో అన్ని యుగాల్లోనూ శత్రునాశనానికి సహాయం చేసింది గనక మనకు కూడా అధర్మం ఎక్కడుంటే అక్కడ శత్రునాశనం చేయడానికి సహకరించాలి అని చెప్పి జమ్మిని తీసుకొచ్చి ఇస్తారు.
జరగదు.
సాధారణంగా జమ్మి చెట్లు దేవాలయాల్లో కానీ శ్మశానాల్లో కానీ ఉంటాయి తప్ప ఇళ్లల్లో పెంచుకోరమ్మ. ఇదే అదేదో దాని మీద శవం లాగా కనపడేట్టు పెట్టాడు గాండీవాన్ని అని అర్థం అనే విషయం తెలిసి ఎందుకు వచ్చింది అని భయపడతారు.
అవును.
నిజానికి అంత తప్పు ఏం కాదు అది, కానీ ఏటో లోకంలో అటువంటి అభిప్రాయం ఉంది.
లోకాచారం అది.
తప్పనిసరిగా ఆనాడు ఒకళ్ళనొకళ్ళు చక్కగా శుభాకాంక్షలు చెప్పుకుంటూ అధర్మం నశించింది, అధర్మం నశించింది, ధర్మం గెలుస్తోంది, గెలిచింది అని చెప్పి ఒకళ్ళనొకళ్ళకి అభినందనలు చెప్పుకునేటటువంటి రోజు ఈ విజయదశమి.
బంగారంగా భావిస్తారు. విజయదశమి. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అమ్మవారి రాజరాజేశ్వరిగా అమ్మవారి అవతారంతో పాటుగా అసలు విజయదశమి ఏ విధంగా జరుపుకోవాలి, శమీ వృక్షం జమ్మి చెట్టు యొక్క విశిష్టత ఏమిటి, ఈ విషయాలన్నీ తెలుసుకున్నా మీరందరూ కూడా ఈ విజయదశమిని నిజంగా విజయోత్సాహంతో ఆనందోత్సాహాల మధ్య అష్టైశ్వర్యాలతో అమ్మవారిని సేవించుకుంటూ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.